నేను 90
అవును. ఇప్పుడు ఆ పరిష్కారం జరుగుతుందా? ఇప్పుడు ఆ పరిష్కారం జరుగుద్దని నమ్మకం
నేను అనేది అదే, ఇప్పుడు పరిష్కరించడం అనేటటువంటి దానికి ఆయన హయాంలో ఏమైనా చేశారా అని అడుగుతున్నాను నేను.
అంటారా?
ఒకప్పుడు బాబు గారంటే అభిమానం ఏంటంటే, ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు నేను ఇంతకుముందు అబ్జర్వ్ చేసినటువంటిది ఈ ఎంఆర్ఓ కార్యాలయం వీటిట్లో ఉన్నటువంటి తేడాలు.
హ్మ్.
ఏది మనం బర్త్ సర్టిఫికేట్, డెత్ సర్టిఫికేట్ ఏమైనా కావాలంటే అదేమో పంచాయతీల్లో కార్పొరేషన్కి వెళ్ళి ఆదాయపు సర్టిఫికేట్ ఇట్లాంటిది ఏదైనా కావాలంటే దానికి సంబంధించి రెసిడెంట్ సర్టిఫికేట్ కూడా ఎంఆర్ఓ ఆఫీసులో ఇస్తారు.
హ్మ్. అవును. హ్మ్.
అది దానికి ఏంటి లంచం ఇవ్వాలి, అక్కడ ఎంఆర్ఓ సంతకం కావాలా, ఆర్ఐ సంతకం కావాలా, ఇదంతా లంచం ఇవ్వాలి.
హ్మ్. హ్మ్.
అక్కడ ఎవరో నాన్న పట్టుకుని బ్రోకర్ని పట్టుకుంటే జరిగేది పని. దాన్ని నేను 2004 2005లో TV9 start అయిన ఏడాది ఒక వార్త చేశా.
హ్మ్. హ్మ్.
ఎట్లాగా హిడెన్ ఆపరేషన్ చేశాం.
హ్మ్. హ్మ్.
ఏది కేసీఆర్ ఉన్నాడు కదా, కేసీఆర్ ఒరిజినల్ తల్లి తండ్రి పేరుతో పెట్టి కల్వకుంట్ల చంద్రశేఖరరావు అనే పేరు పెట్టా.
హ్మ్. హ్మ్.
వాళ్ళ ఒరిజినల్ అమ్మా నాన్నల పేర్లే పెట్టా కనుక్కుని మరి పెట్టి ఆ పేరుతో మా ఇంట్లో ఉన్నట్టు రెసిడెంట్ సర్టిఫికేట్ అడిగా.
హ్మ్. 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 హ్మ్.
100 రూపాయల లంచంతో వచ్చేసింది సర్టిఫికేట్.
ఓకే.
దాని తర్వాత మేము వార్తగా వేసాం, కల్వకుంట్ల చంద్రశేఖరరావు తెలంగాణ కాదు ఆంధ్ర కావాలంటే బెజవాడే మీకు తెలుసా అని చెప్పేసి.
హ్మ్. హ్మ్.
ముందంతా అది ఇది కమింగ్ అప్పుల్లో వేసి సాయంత్రానికి ఒరిజినల్ వార్త వేసాం.
హ్మ్. హ్మ్.
కరప్షన్ ఇది.
హ్మ్. హ్మ్.
బట్ అప్పుడున్న ఒక అధికారి నన్ను అడిగాడు, మీరు అతన్ని సస్పెండ్ చేస్తున్నామండి, డబ్బులు తీసుకున్న అతన్ని అని చెప్పి చెప్పారు జాయింట్ కలెక్టర్.
హ్మ్. హ్మ్.
నేను అన్నా, ఎందుకు సార్ అతని సస్పెన్షన్ మేము కోరలేదే అన్న.
హ్మ్.
మరి ఎందుకు రాశారు మీరు ఈ వార్త అన్నాడు.
హ్మ్. హ్మ్.
సమస్యకి పరిష్కారం కావాలండి.